ఏ ఏ ఊరండి మీది?
Gudivada. Gudivada అండి.
Gudivada నుంచి వస్తున్నారా? అక్కడి నుంచి డబుల్ హెల్మెట్ పెట్టుకొని వస్తున్నారా?
డబుల్ హెల్మెట్.
ఏంటి, ఎలా తెలిసింది మీకు?
ఫోన్లో చూస్తాను కదండి.
సూపర్ అండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం నిజంగా, వెరీ వెరీ హ్యాపీ. మీరు మా ఒరిజినల్గానే Gudivada లేకపోతే ఇక్కడ విజ-
Gudivada పల్లెటూరు తమిళ అండి.
ఆ?
తమిళ తమిళ సార్. Gudivada దగ్గర తమిళ సార్.
ఆ. ఆ, ఓకే, ఆ, విలేజ్ ఏరియానే అయితే బాగానే తెలిసింది. ఎలా చూశారు, ఎక్కడ చూశారు?
విజయవాడ లోకల్ యాప్ వాళ్ళు, విజయవాడ ఇన్స్టాగ్రామ్లో చూసాను.
మీ విజయవాడ వీడియోస్ చూస్తున్నారా ఇన్స్టాగ్రామ్లో? వెరీ గుడ్, అది ఉపయోగపడింది. ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
మామూలుగా అంతకుముందు కూడా పెట్టిన వాళ్ళం సార్.
రే
అంతకుముందు ఒక హెల్మెట్ పెట్టిన వాళ్ళం, డబల్ అని చెప్పాక డబల్.
ఏమనిపిస్తుంది ఇప్పుడు? డబుల్ పెట్టుకుంటే మీకు ఇబ్బందిగా ఉందా లేకపోతే ప- ఆ?
అది సేఫ్టీ, మాకు మా సేఫ్టీ సార్, మా సేఫ్టీ కోసం. మాకు ఎండ రాదు, మాకు అంత మంచిగా జరుగుతుంది కదా.
ఇద్దరికీ కూడా సేఫ్టీ కదా.
అవును అవును సార్,
ఆ? చాలా సంతోషంగా ఉంది. మీరు రీల్ రీల్స్ చూసి లేకపోతే విజయవాడ పోలీస్ వీడియోస్ చూసే మీరు ఎంతగా ఆ, మే- మే- మాకు ఇంకా అంతకన్నా హ్యాపీనెస్ ఏమి ఉండదు.
అవును సార్, అది మాత్రం కరెక్టే.
Thank you.
Thank you, thank you
Okay, carry on. మీరు చెప్తారు, నాకు తెలిసి ఇంకా నలుగురు చెప్తారు. ఓకే, వెరీ గుడ్, చాలా హ్యాపీ అండి.
thank you sir.